Hi, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నా కబుర్లు చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. డైలాగ్ అటు ఇటు అయిపోయిందా? కొత్తగా అనిపిస్తుంది. కెమెరా ముందు కూర్చోవాలని 1 వీక్ నుంచి అనుకుంటున్నా, భయం వేస్తుంది. ఏదో దడ. శేఖర్ని అడిగాను అనమాట, నాకు వీడియో చేయాలనిపిస్తుంది, చాలామంది ఎందుకు చేయట్లేదు అడుగుతున్నారు, షూట్ చేయనా అంటే, చేయి నన్ను అడుగుతావు ఏంటి అన్నాడు. అదేంటి నాకు ఫోబియా లాగా నాకు కెమెరా ఆన్ చేయాలంటే, ఇది I think 20th shot. Camera on చేయాలన్నా మాట్లాడాలన్నా ఒకలాంటి ఫోబియా చుట్టుకుందనమాట, భయం. నువ్వు ఇంత భయపడితే 7 ఏళ్ళు యూట్యూబ్ చేసేది నువ్వే కదా, అసలు అప్పుడు ఎట్లా చేసావు అన్నాడు కదా. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది నాకు. అదేంటి అక్క వీడియోస్ ఆపినప్పుడు సన్నగా ఉంది, మళ్ళీ లావ్ అయిపోయింది అనుకుంటున్నారా? మళ్ళీ సేమ్ ఆ 10 kg తగ్గామా, అదంతా గెయిన్ అయిపోయాము. కథా కార్ఖానా మధ్యలో బోల్డ్ అంతా జరిగిందనమాట. సో మళ్ళీ గెయిన్ అయిపోయాం అనమాట. సో ఇదంతా పక్కన పెడితే ఈ వీడియో స్పెసిఫిక్గా ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ పెడతా అని చెప్పడం కోసం అనమాట. నెక్స్ట్, ఈ మధ్య నన్ను మిస్ అయిన వాళ్ళందరికీ thank you so much, love you so much. ఎందుకంటే బోల్డ్ అండ్ డిఎమ్స్, అక్క ఎందుకు అక్క వీడియోస్ పెట్టట్లేదు, వ్యూస్ రావట్లేదు అందుకే పెట్టట్లేదు, ఇంట్రెస్ట్ పోయిందని నేను. ప్లీజ్ అక్క ఎందుకు వీడియోస్ ఆపేశారు అప్డేట్ చేయండి అక్క, మా కోసమైనా వీడియోస్ పెట్టండి అక్క, మీరు చాలా అలవాటైపోయారు అక్క, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదని. అసలు ఒక డాక్టర్, ఒక లాయర్ బోల్డ్ అంతమంది కమెంట్ చేశారు. వాళ్ళంతా నన్ను నన్నుగా ఇష్టపడేవాళ్ళు. నాకు ఆ విషయం అర్థమైంది. 3 lakhs plus subscribers ఉన్నా రెగ్యులర్గా నేను వీడియో పెడితే చూసి 5-6 వేల మంది ఉన్నారా, వాళ్ళు నన్ను చాలా ఎక్కువ వాళ్ళ ఇంట్లో అమ్మాయిలా అనుకొని ఇష్టపడేవాళ్ళు అనమాట. సో యూట్యూబ్లో చూసే వాళ్ళకి ఎక్కువ అప్డేట్స్ తెలియదు, కానీ ఇన్స్టాలో అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్క రీల్ అట్లా వదిలేసాను అనమాట. యూట్యూబ్లో అయితే ఏప్రిల్ 24th తేజుకి హాలిడేస్, తేజు బర్త్డేది లాస్ట్ పెట్టాను కూడా షార్ట్, అదే లాస్ట్. తేజు బర్త్డే వీడియోస్ ఉన్నాయి, ఉగాది వీడియోస్ ఉన్నాయి, బోల్డ్ అని వీడియోస్ ఉండే, కానీ ఇంట్రెస్ట్ లేదు. మెయిన్ థింగ్ నాకు పర్సనల్గా డిఎం చేసే వాళ్ళన్నిటి అందరికి నేను చెప్పాను, వ్యూ తగ్గిపోయింది అందుకే వీడియో పెట్టాలనిపించట్లేదు అని. మనకి ఇన్కమ్ పక్కన పెడితే వ్యూ వస్తే ఒకలాంటి బూస్టింగ్ ఉంటుంది. ల్యాక్స్ నుంచి 1000 నుంచి ల్యాక్స్కి వెళ్ళి, ల్యాక్స్ నుంచి థౌజండ్స్కి వచ్చి 2-3 వేలు 4-5 వేలు వ్యూ వస్తుంది కదా, డిమోటివేటింగ్గా ఉంటుంది అనమాట, మోటివేషన్ ఉండదు అనమాట. సో అందుకే సడన్గా ఎందుకో మైండ్ అంతా ఖరాబ్ అయిపోయింది, డిమోటివేట్ అయిపోయాను, వీడియోస్ పెట్టడమే మానేసాను అనమాట. సో ఎందుకు అట్లా అంటే మనీ మ్యాటర్ కాదు, మనీ రాకుండా ఎవరు చేయరు, నేను మనీ కోసమే చేశాను. బట్ ఒక టైంలో ఒక వ్యూ ఉంటే చాలు, మనీ రాకుండా ఏం కాదు అన్న ఫీలింగ్ వచ్చానమాట. సో నాకు వ్యూ బాగా తగ్గిపోయింది, అది ఇంపాక్ట్ చూపించింది అనమాట. సో వ్యూ తగ్గడానికి రీజన్ కూడా చెప్తాను. ఒకటి, ఓల్డ్ క్రియేటర్స్కి వ్యూస్ తగ్గాయి. నెక్స్ట్ థింగ్ ఏమంటారు, మనం యూట్యూబ్లో రెగ్యులర్గా ఉండాలన్నమాట. లాస్ట్ 2017 డిసెంబర్ అంటే 2018 నుంచి రెగ్యులర్గా ఉన్నాం మనం. రితు ఫస్ట్ పెట్టిన తర్వాత నాకు గొంతు అసలు మొత్తానికి రాలేదు, ఆ వాయిస్ చేంజ్ వల్ల 1 month 15 days videos పెట్టలేదు నేను. నోటిఫికేషన్ వెళ్ళడం తగ్గిపోయింది. అప్పటి నుంచి 30, 40, 30, 20, ఇప్పుడు 2000, 4000, 5000 వ్యూకి వచ్చింది. సో అట్లా మనం ఇంత కష్టపడేటప్పుడు వ్యూ రాకుంటే ఎక్కడో బాధ అనిపిస్తుంది. కానీ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా పెట్టిన వెంటనే చూస్తారు. ఆ విషయం నాకు తెలుసు. వాళ్ళే నాకు పర్సనల్గా డిఎం పెట్టి అడిగారనమాట, ఏమైందక్క ఏమైందక్క అని. సో అది చెప్పడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. అండ్ ఫర్దర్గా వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తాయిలేండి. సో మెయిన్ థింగ్, నాకు వ్యూ తగ్గిపోయింది, మోటివేషన్ తగ్గిపోయింది, చేయాలనిపించలేదు, ఆపేశాను. నెక్స్ట్ బ్రేక్ తీసుకున్నాను. ఆఫ్టర్ 7 years long break తీసుకున్నాను. పిల్లలతో బోల్డ్ అంత ఎంజాయ్ చేశాను, ట్రిప్ వేశాను, అత్తగారింటికి వెళ్ళాను, బోల్డ్ అండ్ థింగ్స్ ఈ మధ్యలో జరిగినాయి. ఎక్కడ కూడా ఫోన్ తీయలేదు, కెమెరా ఆన్ చేయలేదు. ఒకప్పుడు వ్యసనంలా ఉండేది, ఎటు పోయినా లెన్స్ క్లియర్ చేసుడు, ఫోన్ పట్టుడు, వీడియో చేసుడు. చాలా వరకు తగ్గిపోయింది అనమాట. ఇంటర్నల్గా ఇంట్రెస్ట్ ఉంటేనే ఏదైనా బాగుంటుంది. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా రిఫ్రెష్ అయిపోయాను కదా, సో ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట. సో తర్వాత నెక్స్ట్ సీజన్ నా వాయిస్. మీరు చూడండి కొన్ని వీడియోస్ కింద కమెంట్స్, మీ వాయిస్ సో వాళ్ళలాగా ఉంది అంటే నా వాయిస్ కోసం వాళ్ళని బ్లేమ్ చేయదలుచుకోలేదు. సో వాళ్ళని తక్కువ చేసి అన్నదలుచుకోలేదు. ఎవరి వాల్యూ వాళ్ళదే, వాళ్ళు కూడా గ్రేటే, నేను గ్రేటే, ఉన్న వాళ్ళందరూ గ్రేటే, ఎవరి గ్రేట్ వాళ్ళకే. సో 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 పర్సన్లా మీ వాయిస్ ఉందని అనడం, అదైతే వాయిస్ సర్జరీ అయితే నేను చేయించుకోలేదు. ఇప్పుడు దవాఖానకి వెళ్తే చాలండి, హాస్పిటల్కి వెళ్తే చాలు, తెలుసు మీకు ఎట్లా ఉంటుందో. సర్జరీ అన్నారు అనుకోండి చచ్చిపోతా నేను, అందుకే పోవడం మానేశాను. ఈ వాయిస్ బాగుంటలేదు, మీ వాయిస్ బాగాలేదు, మీ వాయిస్ ఫలానోళ్ళ ఉంది అనడం వల్ల ఇంకా బాధ అనిపించేది. సో చాలా వరకు కమెంట్ డిలీట్ చేసేదాన్ని. But one of the reason అది కూడా, ఓకేనా. సో మరి చాలామంది యూట్యూబర్స్ 1000, 2000 వ్యూ వచ్చినా కూడా, 1500 వ్యూ వచ్చినా, వందలలో వ్యూ వచ్చినా కూడా చేస్తారు కదా అక్క అంటే, యూట్యూబ్ యూస్ఫులేనండి. మనకి డ్రెస్ వచ్చినా కొనాల్సిన అవసరం ఉండదు. మనకి ఇప్పుడు ఫలానా ప్రోడక్ట్ వచ్చినా బాటర్లో మనకి ప్రోడక్ట్ వ్యూని బట్టి మనీ ఇవ్వడం అండి. సో మనం థౌజండ్స్లో మనీ తీసుకున్నాము, ఇప్పుడు కూడా మరీ థౌజండ్స్లో ఇవ్వడం, అట్లీస్ట్ మనకున్న వ్యూకి మనకి ప్రోడక్ట్ అయినా ఇస్తారు. సో ఆ యూజ్ అయినా ఉంటుంది. అమెజాన్ కొలాబరేషన్స్ కానివ్వండి, మన మీషో కానివ్వండి, ఇలాంటివి మనకు కూడా వచ్చాయి. కాకపోతే వ్యూవే లేనప్పుడు అలా మనం చేసి ఏం ఫాయిదా? ఒక్క 200 వ్యూ కోసం నేను వాళ్ళ దగ్గర ప్రోడక్ట్ తీసుకునే టైప్ కాదు, నాకు కొంచెం ఫీల్ ఉంటుంది అనమాట. సో నాకు వ్యూ వస్తే ఓకే. మనకి బొటిక్ కొలాబరేషన్స్ కూడా వచ్చాయి. ఇక్కడే మా ఏరియాలో బొటిక్ ఉంది, తను కూడా అడిగారు, నాకు వ్యూ లేదమ్మా నేను చేయనని చెప్పాను. రీసెంట్ మన సబ్స్క్రైబర్ ఒకరు ఇక్కడే రెస్టారెంట్ ఓపెన్ చేశారు, వాళ్ళు అడిగారు, నాకు వ్యూ లేదమ్మా, వ్యూ వచ్చినప్పుడు నేను మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు చేస్తా అని చెప్పాను అనమాట. సో ఫైనలీ ఫ్రెష్గా రేపంచెల్లి వ్లాగ్స్ అనేది పెడతాను. యాజ్ యూజువల్గానే ఉంటాయి, వాయిస్ చేంజ్ అవ్వదు, ఇలాగే ఉంది, చేంజ్ అయిపోయింది, ఇంకా ఇంతకు మించి చేంజ్ అవ్వదు. సో ఇది అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం అయ్యాక వాటర్ అటు ఇటు, ఇటు పెళ్ళికి వెళ్ళాను, వాటర్ అటు ఇటు అయ్యి ఇట్లా వస్తుంది. అండ్ దీనికంటే బెటర్గా ఏమి ఉండదు, ఇట్లానే ఉంటుంది voice. So voice change is one of the reason. So బోల్డ్ అని వ్లాగ్స్ ఉన్నాయి, అవి ఎడిట్ చేసి పెట్టాలా, ఫ్రెష్గా తీసి పెట్టాలా, ఎలాంటి వ్లాగ్స్ కావాలి మీకు నా కమెంట్లో చెప్పండి. అండ్ ఇప్పుడు mana inty tips ఎలా స్టార్ట్ అయిందో ఆ టైపే ఉంటాయి వీడియోస్. లైక్ వ్లాగ్స్ ఉంటాయి, రెసిపీస్ ఉంటాయి, అండ్ మన లేడీస్ సంబంధించిన చాలా చేస్తాం. మన పీసీఓడి వీడియోస్కి ప్రజెంట్ కూడా చాలా కమెంట్స్ వస్తున్నాయి. మీరు చూడండి వీడియో, నేను కమెంట్లో పెడతాను. రేపు ఈ వీడియో చూస్తారు కదా, ఆ తర్వాత బోల్డ్ అన్ని కమెంట్స్. సో పీసీఓడి మళ్ళీ లైఫ్లో రివర్స్ కాకూడదు అంటే ఏం చేయాలి? నాకు ఇంతవరకు నా పీసీఓడి మళ్ళీ రివర్స్ అవ్వలేదు. సో నేను ఏం పాటిస్తున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. లేడీస్ సంబంధించినవి ఉంటాయి, రెమెడీస్ ఉంటాయి, ఆల్ ఇన్ వన్ ఉంటాయి. మళ్ళీ మున్పటి కళ్యాణ్ లాగా, మున్పటి mana inty tips ఛానల్ లాగా మన ఛానల్ అయితే ఉండబోతుంది. సో స్పెషల్గా రితుగాడు పుట్టాక ఎంత బిజీ అయిపోయానో, ఈ మధ్య ఫోన్ పట్టుకోవట్లేదు కానీ వాడి వెనకాల అంతే బిజీ ఉన్నాను. ఒక కిడ్ ఉన్నప్పుడు ఏదైనా చేయగలుగుతామండి. ఇద్దరు కిడ్స్ తోటి ఇంట్లో పని చేసుకుంటూ అందరినీ చూసుకుంటూ పని చేసుకోవడం చాలా కష్టం. ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, సెల్యూట్, ఎందుకంటే వాళ్ళు చాలా గ్రేట్. నేను ఇంట్లోనే ఉండి ఋతువాడితో నాకు ఏ పని అవ్వకపోయేది. తేజు ఒక్కడే ఉన్నప్పుడు నైట్ 2-3 వరకు ఉన్నా మార్నింగ్ వాడితో సర్దుకొని అంత సెట్ అయ్యేది. రితు అట్లా కాదు, రితు వాడు పొద్దున్నే లేస్తాడు అండ్ ఇద్దరు వీడికి స్కూల్ ఉంటుంది, ఆన్ చూసుకోవాలి. ఇదంతా గందరగోళంలో నేను నా మదర్హుడ్ని ఎంజాయ్ చేశాను. సో కాకపోతే ఒక విషయం చెప్తాను, నేను యూట్యూబ్ చేసినా చేయకపోయినా అప్పుడు ఇప్పుడు మాకు నడుస్తుంది. నాకు ఇంట్రెస్ట్ ఇట్లా ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసుకోవడం. సో అదే ఒకే రీజన్, శేఖర్ నువ్వు ఖాళీగా ఉండకు ఏదైనా చేసుకో అంటారు. అట్లా అని చెప్పి నేను జాబ్కి వెళ్దామంటే ఈయన నాకు పర్మిషన్ ఇవ్వడు. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి ఏమైనా చేసుకోండి అన్నట్టుగా ఉండదనమాట. సో యూట్యూబ్ చేయకపోతే మీకు వెళ్ళదా అన్నట్టు అనుకునే వాళ్ళకి ఈ ముచ్చట. సో రీసెంట్గా రితు తేజు బర్త్డే షార్ట్ పెట్టాను, అది కొంచెం వ్యూ బాగా వచ్చింది. సో షార్ట్స్ కూడా మన ఛానల్లో ఉంటాయి. నేను ఇన్స్టాలో యూట్యూబ్లో రెంట్లలో ఒకేసారి దాదాపుగా డిస్కనెక్ట్ అయిపోయాను అనమాట, పెట్టడం మానేశాను. Because of నా లాస్ట్ పేమెంట్ 6,000. నా ఫస్ట్ పేమెంట్ యూట్యూబ్లో I think 10,000 12,000 అనుకుంటా. తర్వాత 30, తర్వాత ల్యాక్స్లో ఎర్న్ చేసాం మనం. ఎల్ఐజీలో ఉన్న రోజులు ల్యాక్స్లో కూడా ఎర్న్ చేసాం. మీకు ఇప్పుడున్న యూట్యూబర్స్ ఇంకా 10-15 లక్షలు సంపాదిస్తారు కానీ మనం అంత వెళ్ళలే. లాస్ట్ హైయెస్ట్ పేమెంట్ 2 lakhs వరకు ఎర్న్ చేసాం. చెప్పడం తప్పులేదు, ఎందుకంటే మీకు 70-80,000 వ్యూ వస్తుందంటే అంత వస్తుంది పేమెంట్.
సో, నేను స్టార్ట్ చేసినప్పుడు నా ఇంటి రెంట్ ఎళ్ళినా చాలు, నాకు ఇంట్లో ఒక సామాను వచ్చినా చాలు అని స్టార్ట్ చేశాను. మొదలు పెట్టింది అట్లనే. సో, అలా 10, 11,000 నా ఫస్ట్ జీతం. అట్లనే మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టినట్టే. ఎందుకంటే మధ్యలో చాలా ఎర్న్ చేసాం. సగబెట్టుకున్నాం, అన్నీ అయిపోయింది. తర్వాత తగ్గుతూ, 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 తగ్గుతూ వచ్చింది. సో, ఇప్పుడు 6,000, 6,000 రాంగానే ఎక్కడో బాధ అనిపించి ఆపేసాను. కాకపోతే నేను స్టార్ట్ చేసింది ఏదో మా ఆయనకి హెల్ప్ అవ్వాలని కదా! సో, ఆ హెల్ప్ కోసం మళ్ళీ నేను నా యూట్యూబ్ రీస్టార్ట్ చేయబోతున్నాను. సో, నాకు తెలీదు ఎవరెవరికి ఇది నోటిఫికేషన్ వస్తదో. సో, వచ్చిన వాళ్ళైతే చూస్తారు కదా! సో, మన ఛానల్‌లో అన్నీ ఉంటాయి. అండ్ అంతే. ప్రజెంట్ అయితే ఈ అప్డేట్ ఇవ్వడానికి వీడియో షూట్ చేశాను. అండ్ లైఫ్ స్టైల్‌లో చేంజు, ఆ పీరియడ్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల మళ్ళీ ఫ్యాట్ అవ్వడం, ఫేస్ లావ్ అవ్వడం ఇయన్నీ అయిపోయాయనమాట. లాస్ట్ మంత్ అంతకు ముందు మంత్ కూడా పీరియడ్ టాబ్లెట్ వేసుకున్నాను. సో, పీరియడ్ టాబ్లెట్ వేసుకోవద్దు. వాటి గురించి ఒక బోలెడంత ఇన్ఫర్మేషన్ సంపాదించాను. దానిపైన కూడా వీడియో చేస్తాను. లేడీస్ పర్సనల్ థింగ్స్ అంటే ఆల్రెడీ మన హైజీన్ పైన, మన పీరియడ్స్ పైన బోల్డన్ని వీడియోస్ ఉన్నాయి. సో, టమ్మీ పౌచ్ గురించి కొన్ని చాలా రీసెర్చ్‌లో ఉన్నాననమాట. సో, అయన్నీ ఫర్దర్‌గా అప్డేట్ చేస్తాను. అంతే, వీడియోని ఇక్కడితోటి ఎండ్ చేస్తాను. Bye. Good night. Time 11:10 అవుతుంది. రితుని పడుకోబెట్టినాక వీడియో స్టార్ట్ చేశాను అనమాట.